Come on come on.
Wow, భలేగా చేసావే, చాలా బాగుంది సుందరం.
నువ్వు నాకు విషయం చెప్తానన్నావు, అది డెఫినెట్ గా నాకు నచ్చేది అయి ఉంటుంది, అందుకే ఇలా చేశాను.
నువ్వు కూడా నాతో ఏదో చెప్పాలన్నావుగా, ముందు నువ్వే చెప్పు.
నో నో, లేడీస్ ఫస్ట్, ముందు నువ్వే చెప్పు.
ఎవరు ముందు చెప్తే ఏంటి? సరే నేనే చెప్తాను.
నేను నచ్చానని, నన్ను ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని చెప్తుంది.
నేను నేను ఒక అతన్ని ప్రేమించాను.
ఆ
అతని పేరు కార్తిక్. యుఎస్లో ఉన్న కార్తిక్కి ఫోన్ చేసి మా అక్క గురించి చెప్పాను. కొద్ది రోజులు మీ అక్క నుంచి తప్పించుకుంటే చాలు, తర్వాత నేను వచ్చేస్తాను అన్నాడు కార్తిక్. ఏం జరిగినా ఎవరితోనూ చెప్పుకోలేని ఒంటరి ఆడదాన్ని నేను. ఓ మగాడేమైనా చేస్తే నా పరిస్థితి ఏంటి అని మొదట్లో నీ గురించి చాలా భయపడ్డాను. కానీ వయసులో ఉన్న అమ్మాయి నగ్నంగా నీ కళ్ళెదుటే కనిపించినా ఆమె క్షేమం గురించే తప్ప ఆమె శరీరం గురించి ఆలోచించని గొప్ప మనిషివని తెలుసుకున్నాను. నువ్వే దిక్కని జనం చేతులు జోడించి దండం పెట్టే దేవుడు కూడా తన భక్తుల్ని రక్షించలేకపోవచ్చు. కానీ నీ ఇంట్లో ఉన్న దయ్యం కూడా నీ వల్ల బాధపడకూడదు అని భావించే నువ్వు దేవుడి కన్నా చాలా గొప్పవాడివి. నిన్ను పెళ్లి చేసుకునే అమ్మాయి ఎవరో చాలా అదృష్టవంతురాలు.
అతను ఎలా ఉంటాడు?
బాగుంటాడు.
ఎప్పుడొస్తున్నాడు?
రేపే. అమ్మయ్యా, నేను చెప్పాలనుకున్నది చెప్పేశాను. అవును, నువ్వు చెప్పాలనుకున్నది చెప్పవా?
నేనొక ట్యూన్ అనుకున్నాను, అది ఫెయిల్ అయింది. ఆ విషయమే నీతో చెప్పాలనుకున్నాను.
ఓ, బాగా డిసప్పాయింట్ అయ్యావా? ఇంత చిన్న విషయానికి అంత ఫీల్ అవుతావెందుకు? నీకున్న టాలెంట్కి ఒక్కటి ఫెయిల్ అయితే వంద ట్యూన్స్ వస్తాయి.
ట్యూన్స్ కావాలంటే వందొస్తాయి, కానీ
సుందరం, మరికొద్ది నిమిషాల్లో నేను కార్తీక్తో వెళ్ళిపోతున్నాను. చివరిసారిగా నాతో ఏదైనా చెప్పాలనుందా?
అవును.
చెప్పు.
Wish you happy married life. God bless you.
Hi Sundaram, ఇతనే నా లవర్ కార్తీక్.
హలో.
ఇన్ని రోజులు నాకు ఆశ్రయం ఇచ్చి నన్ను సొంత మనిషిలో చూసుకున్నాడని చెప్పానే, ఆ సుందరం ఇతనే.
Hi, I'm Karthik.
Hello.
నీ గురించి ఫోన్లో రమ్య చాలాసార్లు చెప్పింది. Anyway, nice to meet you.
Okay
మా మ్యారేజ్కి ఫస్ట్ గెస్ట్, మెయిన్ గెస్ట్ మీరే, తప్పనిసరిగా రావాలి.
okay.
Ramya, shall we move?
Yeah, వెళ్ళొస్తాను సుందరం. Let's go.
నాకంటే అందంగా ఉన్నాడు. అందం అందాన్నే కోరుకుంటుందని తెలియక ఆశపడ్డాను.
సుందరం, బావున్నావా సుందరం?
రమ్య, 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 ఎక్కడున్నావు రమ్య? రమ్య!
నేను రమ్యను కాను సుందరం, మోహినిని.
మోహినియా? మోహిని ఏంటి?
రమ్యగా బతకలేక చనిపోయి మోహినిగా మారాను.
చనిపోవడమా? నువ్వు చనిపోవడం ఏమిటి? ఇక్కడ ఎక్కడో ఉన్నావు. ఎక్కడున్నావు రమ్య? రమ్య!
ఆత్మాభిమానం చంపుకొని బ్రతకలేక చచ్చిపోయాను సుందరం.
చచ్చిపోయావా? నువ్వు ప్రేమించిన వాడితో వెళితే సుఖపడతావు కదా అనుకుంటే ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? ఏం జరిగింది రమ్య?
కార్తీక్, మూడిగా ఉన్నావేంటి? చెప్పు కార్తీక్, ఎనీ ప్రాబ్లం?
ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
దేని గురించి?
నిన్ను పెళ్లి చేసుకోవటం మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు.
ఎందుకని?
ఇన్నాళ్ళు పెళ్లి కాని కుర్రాడింట్లో ఉన్న నువ్వు శీలం పోగొట్టుకోలేదని నమ్మకం ఏంటని మా వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
కార్తీక్,
ఫ్రాంక్గా చెప్పాలంటే నా ఫీలింగ్ కూడా అదే.
అంత మాట అన్నాక బ్రతికి అతని దగ్గర ఉండటం కంటే
రమ్య, నువ్వు రమ్య?
అవును, రమ్యనే. అతనంత మాట అన్నాక అక్కడి నుంచే దూకి చచ్చిపోవాలనుకున్నాను. చనిపోయే ముందు మోహినిగా ఒక్కసారి నిన్ను చూడాలనిపించింది. నా కోసం ప్రాణమైనా ఇచ్చే నిన్ను చూశాక నీతోనే ఉండిపోవాలనిపిస్తోంది.
కుదరదు.
ఏ
ఆ ఈ దెయ్యాలు వాటితోటి సంసారం చేయడం కష్టం.
అలాగా?
ఉమ్. ఉమ్.